New hair style.
జుట్టు ఎట్లయింది?
ఒకతే ఎన్ని తిన్నా చూడిగో, అన్ని గానం తిన్నది ఇగో గిన్ని.
అవన్నీ నేను తిన్నా అంటే ఎవ్వరు నమ్మరు.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు.
పేరు బ్యాగు అక్కడ పెట్టుకొని ఎన్నిసార్లు చెప్పాలి?
Hi friends.
Hi.
Daddy నీకోసం ఏం తీసుకొచ్చిండు? ఏం తెచ్చిండు?
సీతాఫల
సీతాఫలం నువ్వు చిన్నప్పుడు తిన్నావా?
తిన్నాను ఫ్రెండ్స్.
నీకు గుర్తుందారా?
గుర్తుంది డాడీ.
తిన్నాను ఫ్రెండ్స్ అంట. ఓకే, నీకు గుర్తుందా చిన్నప్పుడు తిన్నది?
చిన్నప్పుడు తిన్నది తెలుసు డాడీ.
సరే ఓకే, చిన్నప్పుడు తిన్నావు, ఇప్పుడు ఎట్లున్నాయి మమ్మ? ఈ రోజు తిన్నావు కదా సీతాఫలం, మమ్మీ తినిపించింది కదా నీకు, నచ్చిందా సీతాఫలం? నచ్చిందా?
నచ్చింది.
ఇప్పుడు సీజనల్ ఫ్రూట్ కదా, ఇప్పుడు ఇప్పుడే వస్తుంది. నీకు ఇంకో విషయం చెప్పనా? ఇప్పుడు మనం మొక్కట్రాపట పోతాం కదా, ఇప్పుడంటే కొనుకొచ్చుకున్నాం. నువ్వు మొక్కట్రాపట వినావు అనుకో, నీకు అమ్మమ్మ వాళ్ళ ఇంటి, మమ్మీ వాళ్ళ ఇంటి వెనకాలని ఇంటి వెనకాలనే చెట్టు ఉన్నది, మంచిగా సీతాఫలం చెట్టు, మంచిగా తెంపుకొని తినుడే అవుతున్నాయి అంటనా? ఒకసారి అడుగు మమ్మీని అడుగు, చెట్టుకి కాయలు కాసినాయి అంటనా అడుగు, సీతాఫలం కాయలు కాసినాయి అంటనా అడుగు.
సీతాఫలకాయ కాసినావా?
కాసిన
కా అది కాయదురా సీతాఫలం చెట్టుకి కాయ.
కాసినాయి కాసినాయి అంట మమ్మీ, కానీ మంకీస్ వస్తున్నాయంట. మంకీస్ వచ్చి నిన్న ఏం చేసినాయట మంకీస్ అన్నీ కచ్చికాయలు అన్నీ కొరికేసుకుంటే కింద పడేసినాయట, కొరికేసుకుంటే కింద పడేసినాయట.
అయ్యో
కొన్ని కొన్ని కాయలు ఉన్నాయంట, నీకోసము ఉంచిందంట మంకీ. శ్రీనికి వస్తుంది, శ్రీనిక కూడా నాలాంటి ఒక మంకీయే కదా.
అది లేదారా మమ్మీ, మనం మనం ఎప్పుడు పోయినా ఒకటి కొండెంగ ఉంటుంది చూడరా మమ్మీ,
అదే మమ్మీ, ఇగో నీ ఫ్రెండే కదా అది.
నీ ఫ్రెండే కదా అది.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
అందుకే నా ఫ్రెండు శ్రీనిక
మళ్ళీ పంచి.
కూడా వస్తుంది.
కానీ కొండెంగలు వస్తే కోతులు ఉండేవి గారే.
శ్రీనిక కోసం కూడా, శ్రీనికకు కూడా కొన్ని సీతాఫలాలు ఉంచుదాము, నా ఫ్రెండ్ నా మంకీయే కదా అనేసి ఉంచిందంట కోతి.
కానీ కొండెంగలు వస్తే కోతులు ఉండేవి కదా మళ్ళీ.
ఆ రెండు ఒకటేసారి రావు కదా. కృష్ణ సేమ్ సేమ్ అక్కడ ఒకటి వచ్చి మంకీ లాగానే చేసినావు ఇప్పుడు. శ్రీనిక జుట్టు చూడండి.
ఏ మమ్మీ నీ జుట్టు చూపియవా? నీ జుట్టు డిజైన్ చూపియవా?
ఇదిగో.
New hair style.
ఆ జుట్టు ఎట్లా అయింది?
ఈ ఒకసారి వదులు, ఒకసారి వదులు. ఇది మీకు ఎవరికన్నా గుర్తుంటే ఒక నిమిషం ఇటు చూడు మమ్మ, అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు మమ్మీ సైడ్ చూడు, అటు అటు మమ్మీ ఇటు చూడురా, ఇటు చూడురా, ఇటు.
ఇటు
ఓకే అట్లా చూడు. ఈ హెయిర్ స్టైల్ ఇటు చూడు, మమ్మీ సైడ్ చూడురా ఒకసారి, మమ్మీ సైడ్ చూడు, నీ హెయిర్ స్టైల్ చూపిస్తా. ఇది పాత సినిమాలో ఒకటి సుహాసిని మూవీ ఉంటుంది, సుహాసిని హీరోయిన్గా చేసిన ఒక మూవీ ఉంటుంది.
పాప మెమరీ అంత ఘోరంగా లేదు.
ఆ మూవీలో ఒకటి ఈ పిలక ఇట్లా ఇట్లా లేస్తుంది అన్నమాట. అది సినిమా పేరు ఏమైనా గుర్తుంటే కమెంట్స్లో పెట్టండి.
సుహాసిని ఇంకా సుహాసిని ఇంకా రాజేంద్ర ప్రసాద్.
మొత్తానికి ఈరోజు శ్రీనిక సీతాఫలాలు తిన్నది అన్నమాట. ఓకే, ఎట్లా తిన్నది, ఎవరు ఎక్కువ తిన్నారు, ఏంది
ఎవరు ఎక్కువ
కాదు రియాక్షన్ ఇక్కడ నుంచి ఎందుకు వస్తుంది ఆ చెప్పు.
ఎవరు ఎక్కువ తినేదంటే ఆ వీడియో మొత్తం నా మీదనే ఫోకస్ పెట్టి నువ్వు,
ఉంటుంది మనతోని.
అందులో నేను మాత్రమే ఉంటా.
కాదురా మమ్మీ, ఎవరు ఎక్కువ తిన్నారో వాళ్ళ మీదనే వీడియో ఉంటుంది కదా, అంతేనా మరి?
సరే నేనే ఎక్కువ తిన్నా, కావాలంటే మళ్ళీ కూడా ఇంటికి పోయినాక తింటా.
సో ఈ సీజన్లో సీతాఫలాలు ఎట్లున్నాయి నాని, బాగున్నాయా టేస్ట్?
బాగున్నాయి అంటే మరీ మన ఇంట్లో ఉన్నంత లేవులే కానీ ఓకే.
మమ్మ నీకు నచ్చిందా? మమ్మ నీకు నచ్చిందా?
గణపతి బప్ప మోరియా
కాదు, ఇప్పుడు దుర్గామాత రా, ఇక దసరా వస్తుంది కదా, గణపతి బప్ప మోరియా, గణేషుని నిమజ్జనం చేసినాం కదా, ఇప్పుడు దుర్గామాత ఉంటుంది.
భానుచందర్
కాదు, నీకు సీతాఫలాలు నచ్చినాయా?
అని వచ్చినాయి.
సరే ఓకే. ఇప్పుడు ఎట్లుంది, నువ్వు ఎట్లా ఎంజాయ్ చేసినావు, సీతాఫలం నీకు నచ్చిందా నచ్చలేదా అనేది వీడియోలో చూద్దాము. నెక్స్ట్ మనం ఒరిజినల్ సీతాఫలాలు మన చెట్టు, ఇంకా మమ్మీ వాళ్ళ చెట్టు ఉన్నాయి కదా, మమ్మీ వాళ్ళ చెట్టు మీద సీతాఫలాలు ఎట్లున్నాయి అనేది.
మమ్మీ వాళ్ళ చెట్టు ఏం కాదు,
ఎవరిది?
మా మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళ చెట్టు.
ఇక అది తినే అమ్మమ్మ వాళ్ళ చెట్టు, సరేనా? అమ్మమ్మ వాళ్ళ చెట్టు మీద సీతాఫలాలు ఎట్లున్నాయి అనేది మొక్కట్రాపడ పోయినాక చూద్దాం.
అబ్బా
ఇప్పుడు ఈ funny వీడియో చూసేయండి.
చేస్తా.
చెప్పనా? దా దా బ్యాగ్ జిప్ ఓపెన్ చేయి.
ఏంటి
ఇప్పుడు ఓపెన్ చేయి, గుంజు గుంజు. టిడిన్ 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 టిన్ టిడిన్. ఏంటివి?
ఏంటిది? ఇది ఎంతదా?
ఓపెన్ చేయి.
ఓపెన్ చేయరా? ఇగో ఇది కవర్, ఇగో ఇట్లా అంటే వస్తుంది గంతే. అగో తింటారా? నీకు చిన్నప్పుడు మస్తు ఇష్టం సీతాఫలాలు రా. నువ్వు మస్తు తింటావు కదా మమ్మీ, నీకు ఇష్టం కదరా సీతాఫలాలు, అందుకే తెచ్చిన ఇన్ని గానం.
ఇది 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 పెట్టని నాకు.
ఈ సీజన్లో first time.
One hour later.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు.
నాకు తెలిసి నేను ఇప్పటిదాకా చిన్నదాన్ని తినబెట్టినావు.
నాని అయిపోలే ఇంకా తిరుగుడు. మమ్మీ Ashu ఒక్కతే ఎన్ని తిన్నా చూడిగో, అన్ని గానం తిన్నది ఇగో గిన్ని
అవన్నీ నేను తిన్నా అంటే ఎవరు నమ్మరు.
కంప్లీట్ చేసేసిందిరా మమ్మీ.
No, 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 no.
ఏంటా నీ ఎక్స్ప్రెషన్?
ఇది మళ్ళీ పెట్టరా, మళ్ళీ పెట్టు మమ్మీకి. నువ్వు చూడరే, నువ్వు దాన్ని చూడరే. ఏ మమ్మీ ఇట్రా. Thank you mummy. అక్కడ పెట్టేసి పో కిచెన్లో.
నువ్వైతే పెట్టకు, దానికైతే చెప్పు పాపం. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి.
నా బిడ్డని నువ్వు తినేసేరే మొత్తం అవి.
నేను తింటే, ఇది నా పని, నేను తింటా. నేను ఇగో తీసేస్తున్నా కూడా.
పేరు బ్యాగు అక్కడ పెట్టుకొని ఎన్నిసార్లు చెప్పాలి?
పెట్టరాదు మమ్మీ, నాకు చేతనైతే లేదు, ఇప్పుడే వచ్చిన కదా ఆఫీస్ నుంచి. Thank you mummy.